తెలంగాణ నయాగర బొగత జలపాతాలకు నో ఎంట్రీ బోర్డు పడింది. ఒకవైపు జలపాతాలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, మరోవైపు సందర్శకులు అత్యుత్సాహంతో ప్రమాదాల బారిన పడుతున్నారు. విహారయాత్రలు విషాదాంతమవుతుండటంతో తాత్కాలికంగా మూసివేశారు. ములుగు జిల్లాలోని బొగత జలపాతం వద్ద విషాద సంఘటన చోటు చేసుకుంది. ఉధృతంగా ప్రవహిస్తున్న జలపాతాల వద్ద వరదల్లో చిక్కుకుని ఓ ఇంజనీరింగ్ విద్యార్థి మృతి చెందాడు. మొత్తం ముగ్గురు వరదలో కొట్టుకుపోతుండగా సెక్యూరిటీ సిబ్బంది ఇద్దరిని ప్రాణాలతో కాపాడారు. తోటి స్నేహితులతో కలిసి విహారయాత్రకొచ్చిన ఆ యువకుడు మాత్రం తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. జలపాతాల వద్ద ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా కొందరి నిర్లక్ష్యం నిండు ప్రాణాలు బలి తీసుకుంటోంది. మృతి చెందిన యువకుడు వరంగల్లోని కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన జశ్వంత్గా గుర్తించారు. ఏడుగురు స్నేహితులు కలిసి సరదాగా బొగత జలపాతాల సందర్శనకు వెళ్లారు. జలపాతాలు వీక్షించిన అనంతరం అక్కడ ఫోటోలు దిగారు. అనంతరం జలపాతాల వద్ద లోతు గమనించకుండా ముగ్గురు యువకులు స్నానాలు చేయటానికి అందులోకి దూకారు. వరదల్లో చిక్కుకున్న ముగ్గురులో జశ్వంత్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అంతా చూస్తుండగానే కళ్ల ముందే ఈ ప్రమాదం జరగటంతో వారంతా షాక్ అయ్యారు. ముగ్గురు యువకులు వరదలో కొట్టుకుపోతుంటే గమనించిన సెక్యూరిటీ సిబ్బంది వెంటనే రంగంలోకి దిగి ఇద్దరి ప్రాణాలు కాపాడారు. కానీ అప్పటికే జశ్వంత్ ప్రాణాలు కోల్పోయాడు. వాటర్ ఫాల్స్ నుండి డెడ్ బాడీని బయటికి తీసి వెంకటాపురం ఏరియా ఆసుపత్రి మార్చురీకి తరలించారు. అయితే జలపాతాలు అత్యంత ప్రమాదకరంగా ప్రవహిస్తున్నందువల్ల అటవీశాఖ అధికారులు సందర్శనను తాత్కాలికంగా రద్దు చేశారు. వరద ఉధృతి తగ్గే వరకు ఎవరూ రావద్దని ఆంక్షలు విధించారు.